Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయను. ఉదయకాలం దేవుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. సో దేవుడు మనల్ని ఎప్పుడు వర్ధిల్ల చేస్తాడు అంటే, నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకున్న ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండునను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. ఎప్పుడు దేవుడు మనల్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తాడు, మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు అని అంటే, మన నీతికి తగినట్టుగా, అంటే మన జీవితంలో దేవుని ఎప్పుడైతే జాగ్రత్తగా వెతుకుతామో, దేవుణ్ణి మనం బతిమాలుకొనడం నేర్చుకుంటామో, సో పవిత్రత యథార్థత మన జీవితంలో ఎప్పుడైతే మనము వాటిని కలిగి జీవిస్తామో అప్పుడే దేవుడు నిశ్చయంగా మన యందు శ్రద్ధ నిలుపుతాడు. సో మన యందు దేవుడు శ్రద్ధ నిలపాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు చెప్పిన విషయాలు మనం చేయడం నేర్చుకోవాలి. అప్పుడే దేవుడు మన నీతికి తగినట్టుగా మన నివాస స్థలాన్ని ఆయన వర్ధిల్ల చేస్తాడు. నిజమే, మనం అనుకున్న దానికంటే అధికముగా దేవుడిచ్చి మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. యోబు తన అనుభవాలు సో మనం యోబు గ్రంథంలో చదివినట్లయితే ప్రతి విషయంలో కూడా ఆయన అద్భుతమైన విధానంలో మన నివాస స్థలాన్ని ఆయన వర్ధిల్ల చేసేటువంటి దేవుడు అనమాట. రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయము పదో వచనం చదివినట్లయితే, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. సో దేవుడు ఎప్పుడైతే తోడుగా ఉన్నాడో దావీదుకి, సో దేవుడు తన అంటే అంతకంతకు కూడా దావీదు వర్ధిల్లిన జీవితాన్ని మనం చూడగలం. సో మరి సౌలు యొక్క కుటుంబం అంతకంతకు నీరసిల్లనని దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అంటే దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఆ జాగ్రత్తగా వెదికి, సో దేవుని యందు మనం ఎప్పుడైతే ఆధారపడతామో, దేవుడి యొక్క తోడు మనం ఎప్పుడైతే అనుభవిస్తామో అప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని అంతకంతకు వర్ధిల్ల చేస్తాడు, మన నివాస స్థలాన్ని ఆయన వర్ధిల్ల చేస్తాడు. అంతేకాకుండా దేవుడు మనకి తోడుగా ఉంటాడు అనమాట. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనం చదివితే, అతడు దేవుని ఆశ్రయించెను, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతని వర్ధిల్ల చేసెను. సో ఉజ్జియా కూడా తన జీవితంలో అంటే తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారం యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకరియా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతని వర్ధిల్ల చేశాను. చూసారా, దేవుడు ఎప్పుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు అంటే దేవుణ్ణి మనం ఆశ్రయించినంతకాలం, అంటే దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, సో ఎంతవరకు మనం ప్రభువుని వెంబడిస్తామో అన్ని రోజులు కూడా దేవుడు మనల్ని అద్భుతమైన విధానంలో ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, తోడుగా ఉంటాడు. మన నీతికి తగినట్టుగా మన నివాస స్థలాన్ని ఆయన వర్ధిల్ల చేస్తాడు. సో యోబు అంటాడు కదా, జాగ్రత్తగా మన ప్రభువుని వెతుకుతూ వచ్చినప్పుడు, సో దేవుని యొక్క సన్నిధిలో మనం బతిమాలుకుంటూ వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా అంటే నీ యందు నిశ్చయంగా నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తానని. సో దావీదు కూడా అంతకంతకు వర్ధిల్లడానికి కారణం ఏంటంటే దేవుని యొక్క తోడు, దేవుని యొక్క సహాయాన్ని అతను అనుభవిస్తూ వచ్చాడు. మూడోదిగా ఉజ్జియా కూడా అంతే, దేవుని ఆశ్రయించినంత కాలం దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తూ వచ్చాడు. సో మనం అధ్యాయంలో అంతా చదివినట్లయితే ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు అతనికి అందించినట్లుగా, అంతేకాకుండా అతని కీర్తి ఐగుప్తు ప్రదేశంలన్నింటినీ వ్యాపించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ఉదయకాలం సో నా జీవితంలో వర్ధిల్లత లేదు, నేను ఎక్కడ ఉంటే అలానే ఉన్నాను, నా జీవితంలో ఈ నిరుద్యోగం ఏంటి, ఈ పేదరికం ఏంటి, సో ఎప్పుడు చూసినా అనారోగ్యము, కుటుంబంలో ఇంకా నా జీవితంలో వర్ధిల్లత అనేది లేదా అని. సో నువ్వు ఉదయకాలం నీ ఆత్మీయ విషయాల్లో వర్ధిల్లత లేకపోవచ్చు. సో అంటే రకరకాల పరిస్థితులను బట్టి నీ జీవితంలో నీకు నీవే నేను ఎప్పుడు వర్ధిల్లుతానని నువ్వు అనుకుంటూ బాధపడుతూ ఉన్నావేమో, నీకున్న పరిస్థితులను బట్టి కృంగుదలలో నువ్వు ఉన్నావేమో. ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయను. ఎప్పుడైతే దేవుణ్ణి మనం కనుగొంటామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనం జాగ్రత్తగా వెతుకుతామో, దేవుడు ఖచ్చితంగా అన్ని విషయాలలో దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఉజ్జియా దేవుని ఆశ్రయించినంతకాలం అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. దేవుని ఆశ్రయిస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఉదయకాలం దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ కూడా చేయలేం. ప్రభువుని మనం ఆశ్రయిస్తూ వచ్చినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ యొక్క అమూల్యమైన వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చి అన్ని విషయాల్లో మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.